Hi, welcome back to Ganesh world Kakinada YouTube channel friends. ఈరోజు వీడియోకి వెళ్ళే ముందు ఏంటంటే వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గానే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అలా వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో అనేది ఒక లైక్ చేయండి. చాలా మంది దగ్గర శీతాకాలం అనేది budgies అనేది చనిపోతూ ఉంటాయి. ఇప్పుడు బజ్జీసే కాదండి, మిగతా మిగతా పెట్స్ అంటే పెట్స్లో ఎక్కువ ఏంటంటే ఈ బర్డ్స్ అనేది ఏంటంటే ఎక్కువగా చనిపోవడం జరుగుద్ది. మనకు love birds, next budgies, next finches, మిగతా ఏ బర్డ్స్ అనేది ఎక్కువగా చనిపోవడం జరుగుద్ది. అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వీటికి చనిపోవడం కారణం మనం తెలుసుకుంటే వీటి మెడిసిన్ అనేది ఏ వాడాలనేది మీకు నేను చెప్తాను. ఫస్ట్ కారణం తెలుసుకోవాలి. సహజంగా ఏంటంటే వీటికి అనేది ఎందుకు చనిపోతాయి అంటే మనకు అనేది ఈ budgies అనేది అంటే శీతాకాలంలో ఏంటంటే మీకు అనేది చలి ఎక్కువ ఉన్నది ఏంటంటే వీటికి అనేది చలి ఎక్కువ అయిపోవడం ఏంటంటే వీటికి రొంప అనేది చేస్తుంది. ఎందుకంటే మీకు చాలామంది తెలియకపోవచ్చు, budgies మనలాగే రొంప చేస్తుంది, దగ్గు చేస్తుంది. అలాగే ఏంటంటే వీటి జ్వరం కూడా వస్తుంది. సేమ్ వీటికి అనేది కూలింగ్ ఎక్కువైపోవడంతో, అదే మన చలి ఎక్కువైపోవడంతో రొంప చేసిన తర్వాత వీటికి దగ్గు వచ్చి తర్వాత ఫీవర్ అనేది స్టార్ట్ అవుద్ది. ఈ ఫీవర్ అనేది మనకు అనేది ఎక్కువ అయిపోవడంతో ఏమవుద్ది అంటే మన budgies అనేది ఏంటంటే చనిపోవడం జరుగుద్ది. మామూలుగా అనేది మనకు అనేది సమ్మర్ సీజన్లో ఎలా చనిపోతాయో సేమ్ అనేది వింటర్ సీజన్లో కూడా అలాగే చనిపోతూ ఉంటాయి. కానీ ఈ వింటర్ సీజన్లో అనేది చలికి తట్టుకోవాలి మనం అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవాలంటే మాత్రం వీడియో పూర్తిగా చూడండి, మీకు అయితే క్లారిటీగా అర్థమవుతుంది. ఏ మెడిసిన్ వాడాలో కూడా మీకు చెప్తాను వివరంగా అనేది. ఎందుకంటే మెడిసిన్ వీడియో అనగానే కంపల్సరీ చాలామంది ఈ వీడియోని ఓపెన్ చేస్తారని నాకు తెలుసు. బట్ ఏంటంటే మీకు అనేది యూజ్ఫుల్ అయితే డెఫినెట్గా వద్దు ఈ వీడియో అనేది. మీరు అనేది లాస్ట్ అయితే చూడండి. ఫస్ట్ ఏంటంటే మనం అనేది ఇప్పుడు మనకన్నా సరే ఇప్పుడు మనకి జ్వరం వచ్చింది, చలి వల్ల జ్వరం వచ్చింది, బాగా బయట అయినా చలి ఎక్కువ ఉంది. మనం ఇప్పుడు మనం ఏం చేస్తుంటే ఒక మెడిసిన్ తీసుకున్న తర్వాత మనం అనేది బయటికి వెళ్ళి మళ్ళీ సేమ్ ఎలా తిరిగేస్తే మెడిసిన్ తీసుకున్న తర్వాత కూడా మన జ్వరాలు జబ్బులు మళ్ళీ మామూలుగా వస్తాయి. ఎందుకంటే చలికాలం మనం ఎలా రొగ్గులు గిగ్గులు కప్పుకుంటామో కానీ budgies అనేది అలా కప్పం కదండి. మీరు ఫస్ట్గా మీ దగ్గర budgies అనేది చలికి అనేది చనిపోవడం కారణం అనేది మీకు తెలిసే ఉంటుంది. మెయిన్గా అనేది మీరు కేరింగ్ చేయకపోవడం. కేరింగ్ అంటే పెద్ద ఏం ఉండదండి. మీరు ఏంటంటే మీకు మీ సైడ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మా సైడ్ ఆంధ్ర సైడ్ అంటే ఈ త్రీ డేస్ నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి. అంటే కూలింగ్ ఎక్కువ ఉంది, వర్షాలు కూడా పడుతున్నాయి, అంటే డబల్ కూలింగ్ అయితే ఉంటుంది. ఎలా అంటే ఏంటంటే మన బర్డ్స్ అనేది ఏంటంటే గూళ్ళు అనేది బరకాలు ఎత్తకూడదండి. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఒక వన్ అవర్ అనేది ఎత్తుకొని వాటర్ ఫుడ్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం అనేది మూసేయాలి. ఎందుకంటే బయట వర్షం పడుతుంది, అసలే చలికాలం, డబుల్ కూలింగ్ ఎక్కువైపోయిందంటే బర్డ్స్ అనేది వణికిపోతాయి. అసలు చలికాలం ఎందుకు చనిపోతాయి భయ్య అంటే మాత్రాన చలికి చనిపోతే అలాగే ఫుడ్ డైజెషన్ అవ్వక చనిపోతాయి కొన్ని అనేది. చలికి డై ఫుడ్ డైజెషన్ సంబంధం ఏంటి భయ్య అంటే మాత్రాన ఈ చలికాలం ఏంటంటే ముడుచుకుని ఒక పక్కే ఉండిపోతాయండి. అంటే ఎటువంటి ఫ్లయింగ్ అవ్వు, ఎటు తిరగవు. ఎందుకంటే ఫ్లయింగ్ అవ్వడానికి తిరగడానికి అంటే అనేది ఈ చలికి తట్టుకోలేక ముడిసిపోయి పక్క ఉండిపోతాయి. కాబట్టి ఈ తిన్న ఆహారం అనేది ఒక పక్క ఉండిపోవడంతో అరగకపోవడం ఏంటంటే వీళ్ళకి అనేది నెమ్మదిగా ఏంటంటే జీర్ణశక్తి ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అవుతాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుద్ది నెమ్మదిగా. అలాగే ఆటోమేటిక్గా వీళ్ళకి అనేది చలికి తట్టుకోలేక ఫీవర్ ఒకటి ఉంటుంది కాబట్టి రెండు అటాక్ అయ్యేటంటే చనిపోవడం జరుగుద్ది. మనకన్నా అంతే సేమ్ సేమ్ మనమైతే ఎలా కేర్ చేసుకుంటున్నామో సేమ్ budgies అలాగే కేర్ చేయాలండి. వాటికి వేరే మనకు వేరే ఏం ఉండదు. మీకు అదే చెప్తాను, నేను ప్రతి వీడియో కొంచెం చెప్తాను. మీకు అనేది ఏంటంటే సమ్మర్ సీజన్లో ఎలా జాగ్రత్తలు చెప్పాము మనం అనేది వింటర్ సీజన్లో కూడా సేమ్ అలాంటి జాగ్రత్తలు చెప్తాం. వింటర్ సీజన్లో బర్డ్స్ని కోల్పోకుండా ఉండాలంటే మనం అనేది కంపల్సరీ కూడా బరకాలు కప్పుకోవాలి. ఒకవేళ బయట వర్షం వస్తే మనం కంపల్సరీ బరకాలు కప్పుకోవాలి. ఈవినింగ్ మాత్రం తొందరగా మూసేయాలి. మన ఏదైతే కేసు ఉందో కేసుని అనేది తొందరగా మూసేయాలి. ఎందుకంటే మూసేయాలంటే ఏంటి, పైన బరకాలు కానీ ఒకవేళ బరకాల మీ దగ్గర లేకపోతే మీరు ఒకవేళ ఇండోర్లో పెంచితే మాత్రం మేము బరకాలు ఏం అవసరం లేదు భయ ఇంట్లో ఇండోర్లో పెంచినామంటే మాత్రం గోన్లు వేసుకోవాలి. మీకు తెలిసి ఉంటే గోన్లు, ఒకవేళ గోన్లు కూడా అవైలబుల్ లేకపోతే మాత్రం ఇంట్లో బెడ్షీట్లు ఏమి ఉంటాయి కదండి, అవి మాత్రం కంపల్సరీ కప్పాలి. ఫ్యాన్ కాలి కింద. నెక్స్ట్ ఏంటంటే మీరు అనేది ఓపెన్ ప్లేస్లో కానీ బోర్డ్స్ని మాత్రం నైట్ టైం వదిలేస్తే మార్నింగ్ అనేది మీకు అనేది ఆ చలికి తట్టుకోలేక ఒక రెండు మూడు రోజులు పొందే చనిపోతాయి. నెక్స్ట్ వీళ్ళు మెడిసిన్ గురించి చాలామంది అడుగుతున్నారండి. నా పర్సనల్గా ఏంటంటే వాట్సాప్ మెసేజ్ చేయడం ఏంటంటే నేను ఇట్లా మెడిసిన్ గురించి ఏంటంటే మీకు పలానా మెడిసిన్స్ వాడండి, ఆ మెడిసిన్కి చలి తగ్గిపోద్ది, ఎంత చలిగాల్లో మీరు వెళ్ళినా సరే చలి తగ్గిపోద్ది అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి అలాంటి మాటలు నమ్మద్దు. అవి రెండు అన్నీ ఫేక్. వీటి మెడిసిన్ అనేది మన దగ్గరే ఉంది. మన దగ్గర ఏముందంటే వీటికి అనేది అంటే మన బరకాలు నీట్గా కప్పుకోవాలి. నెక్స్ట్ వీటికి అనేది మీరు అనేది కొత్తిమీర అనేది డైలీ అంటే పొద్దున్న ఈవినింగ్ వేసుకోండి. కొత్తిమీర అనేది చూసుకోండి. కొత్తిమీర మీరు డైలీ వేసేటప్పుడు ఏంటంటే మీకు అనేది వీటిని మోషన్స్ అనేది ఎలా అవుతున్నాయో చూసుకోండి. మోషన్స్ అనేది లూజ్ మోషన్స్ అయ్యాయనుకోండి కొత్తిమీర ఆపేయండి. కొత్తిమీర ఆపేసి మీరు అనేది తోటకూర వేసుకోండి. ఈ కొత్తిమీర తోటకూర ఏంటంటే వీటికి అనేది హీట్ జనరేట్ చేస్తుంది కాబట్టి వీటికి అనేది హెల్త్ ఇష్యూస్ తక్కువగా ఉంటాయి. అలాగే ఈ ఆకుకూరలు అనేది వీటికి అనేది తొందరగా జీర్ణం అవుతాయి కాబట్టి వీటికి ఒకవేళ ఒకవేళ చలి తగిలినా నెక్స్ట్ జ్వరం తగిలినా సరే ఎఫెక్ట్ ఉండదు వీటికి అనేది అంతగా. అలాగే ఏంటంటే మెడిసిన్ గురించి చెప్తాను కదా, మెడిసిన్ గురించి ఏం చెప్పట్లేదంటే మాత్రం ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి, చలికి తట్టుకునే మెడిసిన్స్ అయితే ఏమీ అవైలబుల్ లేవు. ఇప్పుడు మనకు మాత్రం చలికి తట్టుకునే మెడిసిన్స్ ఏమి ఉన్నాయండి? మనం చలికి ఎలా తట్టుకుంటాం? మనం కంపల్సరీ కూడా మనం ఒకవేళ బయటకు వెళ్తాం మన అనేది మన అనేది మీకు మీకు తెలిసి అందరూ కూడా చాలామంది కూడా రగ్స్ అయితే కప్పుకుంటారు పడుకున్నప్పుడు. బయటకు వెళ్ళడం మాత్రం కంపల్సరీ కూడా మనం అనేది చలికోట్లు అయితే వేసుకుంటాం సేమ్. మరి అలాగే budgies కూడా సేమ్ అంతే, వాటిలో కూడా కప్పాలి. కప్పాలంటే డైరెక్ట్ వెళ్ళి వాటికైనా బెడ్షీట్లు గిడ్షీట్లు కప్పలేం కాబట్టి అవి ఉన్న గూడు మీద మనం కప్పుకుంటే వాటికైనా వెచ్చదనం వస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి క్లారిటీగా అనేది. మెడిసిన్స్ అయితే ఏమీ ఉండవండి. మెడిసిన్స్ వీడియో వీడియోస్ అని ఎవరైనా చేస్తే మాత్రాన దయచేసి నమ్మద్దు. ఎందుకంటే ఇప్పుడు నేను ఎప్పుడు కూడా మీకు అనేది మీ మంచి కోరే వీడియోలు చేస్తున్నాను. ఎందుకంటే అది పెద్ద ఫామ్ ఏం కాదు. మరి ఏంటంటే నాకు బోర్డ్స్ సేల్ అయిపోవాలి కదా అని చెప్పేసి మీకు ఏ పడితే వీడియో చేసేసి ఇదిగో మా దగ్గర బోర్డు బాగుంది, మీ దగ్గర నా దగ్గర బోర్డ్స్ కొనుక్కుని నేను చెప్పను. నా దగ్గర మీలాగే నేను కూడా ఇంట్లో పెంచుకుంటున్నాను. మీరు చూస్తూ ఉంటున్నారు, నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారు. మీరు ఎలా పెంచుకుంటున్నారో నేను ఎలా పెంచుకుంటున్నాను. నా దగ్గర మహా అయితే మీరు అనేది ఒక రెండు మూడు పేర్లు పెంచుకోవచ్చేమో. ఇప్పుడు నా దగ్గర అంటే ఒకప్పుడు బిఫోర్ అంటే ముప్పై పేర్లు అయితే ఉండేవి. ఇప్పుడు మనం తగ్గించారంటే ట్వంటీ పేర్స్ నుంచి మళ్ళీ టెన్ పేర్స్కి వచ్చేసాం. అలాగా అంతేగాని తప్పించి నా దగ్గర పెద్ద ఫామ్ ఉంది, చలికి తట్టుకుంటుంది, ఇది మెడిసిన్ వాడండి, నా దగ్గర budgies బాగున్నాయి కొనుక్కోండి అని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే నేను మీలాగే పెంచుతున్నాను కాబట్టి. మీ బాధలు నాకు తెలుసు, నా బాధలు మీకు తెలుసు, పెంచే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధలు అనేది. అలా ఒక పేరుని పెంచేటప్పుడే ఆ పేరుకున్న బాధలు అనేది అవి జత అవ్వకుండా గుడ్లు పెట్టకుండా ఆ బాధలు అనేటంటే పెంచే వాళ్ళకి తెలుస్తుంది. ఫామ్ అనుకోండి మనం పెద్ద కాలనీ విడిచిపెట్టేస్తాం కాబట్టి ఏ మేలు పడితే మేలు, ఏ ఫీమేల్ ఫీమేల్ ఇష్టానుసారం బ్రీడింగ్ అవుతే చక్కగా ఎగ్స్ పెట్టి పిల్లలు చేసేస్తాయి. కానీ సింగిల్ కేసులు ఇప్పుడు మీలాగా నాలాగా పెంచుకునే వాళ్ళకి ఏంటంటే మాత్రాన చాలా ఇబ్బందులు అవుతాయి. ఒక పేరు జత అవ్వడం, ఆ జత అయిన తర్వాత గుడ్లు పెట్టి పిల్లలు చేయడం, ఈ లోపు ఈ చలికో సమ్మర్కో లెగిసిపోతే బాగా చాలా దారుణంగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా నేను ఎదుర్కొని వచ్చాను. బట్ అవి మీ దగ్గర జరగకూడదని చెప్పేసి ఇలాంటి వీడియోలు చేయడం జరుగుతుందండి. దయచేసి వేరే ఏమి కాదు, మెడిసిన్ అయితే ఇదేనండి. డైలీ మీరు ఏంటంటే కొత్తిమీర తోటకూర వేసుకోండి. బట్ అంతకంటే పెద్ద మెడిసిన్ ఏంటంటే మీరు అనేది వీటిని చల్లగాలి తగలకుండా చూసుకోవడమే. మీరు కంపల్సరీ బరకాలు అయితే కప్పుకోండి. ఒకవేళ మీరు ఇంట్లో మాత్రం ఉంటే మాత్రం బోర్డ్స్ మాత్రం బెడ్ బెడ్షీట్లు లేదా గోన్లు అయితే గోన్లు కప్పుకోండి. మీకు వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో మొత్తం నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో కన్నా లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ చేయండి వీడియో అనేది ఎలా ఉందనేది. అలాగే మన ఛానల్ కూడా ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం కానీ వీడియోస్ కానీ చూస్తే మాత్రం డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Okay friend, thank you watching.